హాయ్ అండి, ఈరోజు మనం అందరికీ ఎంతో ఇష్టమైన సేమియా పాయసం ఎలా చేయాలో చూద్దామా. ఇది క్విక్గా అయిపోతుందండి. స్టార్ట్ చేద్దాం. ఇక్కడ ఒక కప్పు సేమియా తీసుకున్నాను. ఇదే కప్తో మనం అంతా కూడా మెజర్ చేసుకోవాలి. ఒక కప్పు సేమియాకి 3 కప్పుల పాలు, 2 కప్పుల నీళ్లు వేసుకొని మనం ఒక పొంగు రానివ్వాలండి. పక్కన ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత చూడండి 2 స్పూన్స్ గీ వేసుకుంటున్నాను. చూడండి, ప్యాన్ హీట్ అయింది కదా, 2 స్పూన్స్ వరకు గీ తీసుకుంటున్నాను. మనం డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకుందామండి. సో గీ వేసుకుంటున్నాను. మనకు అవైలబుల్లో ఉన్న డ్రై ఫ్రూట్స్ వేసుకుంటే సరిపోతుంది. నేను ఇక్కడ జీడిపప్పు, బాదం పప్పు వేసుకుంటున్నాను. స్టార్టింగ్ ఇది గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. అందరికీ సేమియా పాయసం చల్లారిపోయిన తర్వాత మనకి చిక్కబడుతుంది కదండి. అలా కాకుండా చల్లారినా కానీ మనకి పలచగా ఉండేలా ఎలా చేయాలో ఇందులో కొన్ని టిప్స్ చూద్దాం. ఈ వీడియోలో మిస్ అవ్వకుండా చూడండి. చూడండి, ఈ విధంగా ఫ్రై అయింది కదా. తర్వాత కిస్మిస్ కూడా వేసేసుకుందాం. చూడండి, కిస్మిస్ నేను స్టార్టింగ్లో వేయలేదు, ఎందుకంటే అది 2 సెకండ్స్లోనే ఫ్రై అయిపోతుంది కదా. సో లాస్ట్లో వేస్తున్నాను. చూడండి, ఒక నిమిషం పాటు ఇలా ఫ్రై చేసుకుంటే మనకి డ్రై ఫ్రూట్స్ ఫ్రై అయిపోతాయి. చూడండి, లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, కలర్ మారింది కదా. ఈ విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇంక నేను పక్కకు పెట్టేసుకున్నాను. ఇదే ప్యాన్లో నేను 1 కప్ వరకు సేమియా తీసుకున్నాను కదా, అవి ఫ్రై చేసేసుకుందాము. లో ఫ్లేమ్లో పెట్టి మనం ఫ్రై చేసుకుందాం. మీడియం ఫ్లేమ్లో అసలు పెట్టద్దు, ఎందుకంటే సేమియా మనకి మాడిపోతుందండి. సో లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకుందాం. చూడండి, ఇది ఫ్రై అయ్యేలోపు పాలు కూడా మనకి పొంగొస్తుంది. చూడండి, ఈ విధంగా బాగా ఫ్రై చేసుకోవాలి. మనకి మార్కెట్లో అవైలబుల్గా మనకి ఫ్రైడ్ సేమియా కూడా ఉంటుంది, మీకు కావాలంటే తెచ్చుకోవచ్చు. చూడండి, పొంగు వచ్చేసింది కదా పాలు, ఇంకా ఆఫ్ చేసేసుకుందాం. పక్కనే ఈ సేమియా కూడా ఫ్రై అయిపోయినాయి కదా. చూడండి, గోల్డెన్ కలర్లో వచ్చింది. ఇలా వేగితే సరిపోతుంది. ఇప్పుడు లో ఫ్లేమ్లోనే పెట్టి మనం పాలు కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుందాం. చూడండి, ఒకేసారి పాలు వేయొద్దు, ఎందుకంటే పొంగు వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. సో కొంచెం కొంచెంగా వేసుకుందాం. నేను ఇక్కడ లాస్ట్లో కొంచెం పాలు తీసేసానండి, ఎందుకంటే మనకి సేమియా అయిపోయి లాస్ట్లో వేద్దాం, అందుకని పక్కన పెట్టేశాను కొంచెం. చూడండి, ఒకసారి ఇలా పైకి కిందకి కలిపేసుకుందాం. చూడండి, మరుగుతుంది కదండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవచ్చండి. ఇప్పుడు చూడండి, బాగా ఫ్రై అయిపోతుంది.
చూడండి, ఈ విధంగా బాగా కలిపేసుకుని ఒక 5 మినిట్స్ వరకు మనం ఉడకనిద్దాం. చూడండి, సేమియా పైకి వచ్చింది కదండి, అంటే మనకి సేమియా ఉడికిపోయినట్టే. ఒకసారి చెక్ చేద్దాం. అలాగా చూడండి, మెత్తగా అయిపోయింది కదా. సో ఒకసారి ఇలా కలిపేసుకుని ఒక 2 మినిట్స్ వెయిట్ చేద్దాం. ఒకసారి బాగా కలిపేసుకుని నేను ఇక్కడ ఒక కప్పు సేమియాకి ముప్పావు కప్పు వరకు నేను పంచదార తీసుకుంటున్నాను. మీరు షుగర్ తక్కువ తినే వాళ్ళు అయితే హాఫ్ కప్ వేసుకోండి, అదే షుగర్ ఎక్కువ తినే వాళ్ళు అయితే ఫుల్ కప్ వేసేసుకోండి. నేను ఇలా మీడియంగా వేస్తున్నాను. షుగర్ వేసాక చూడండి, షుగర్ అంతా కరిగే వరకు ఒకసారి బాగా కలిపేసుకుందాం. చూడండి, లో ఫ్లేమ్లో పెట్టి షుగర్ అంతా కరిగే వరకు మనం బాగా ఫ్రై చేసేసుకుందాం. చూడండి, నేను హాఫ్ టీ స్పూన్ వరకు నేను ఇలాచీ వేస్తున్నాను. చూడండి, కుంకుమ పువ్వు కూడా యాడ్ చేసుకోవచ్చు, మీ ఇష్టం. చూడండి, డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసేస్తున్నాను. ఒకసారి బాగా కలిపేసుకొని చూడండి, చాలా క్విక్గా అయిపోతుందండి సేమియా. మా పిల్లలకి చాలా ఇష్టం. చూడండి, అదిగోండి, ఈ విధంగా మనకి ఉడికితే సరిపోతుంది. ఒకసారి బాగా కలిపేసుకుని మనము ఇందాక మిగిల్చుకున్న పాలు ఉన్నాయి కదండి, అవి కూడా యాడ్ చేసేసుకుని మనం స్టవ్ ఆఫ్ చేసేద్దాం. ఇది చల్లారే టైంకి మనకి ఇలా పలుచగానే ఉంటుంది. సో మనం టెన్షన్ పడనవసరం లేదు, చిక్కబడదు కూడా. చల్లారిపోయిన తర్వాత మనం లాస్ట్లో చూద్దాం. ఇంకా చూడండి, ఒకసారి బాగా కలిపేసుకుని మనం ఆఫ్ చేసేద్దాం. ఇంతేనండి, సేమియా పాయసం రెడీ అయిపోయింది. చూడండి, పిల్లలకు కూడా చాలా ఇష్టంగా తింటారండి. మనకి డయాబెటిక్ పేషెంట్స్ అయితే మనం బెల్లం వేసుకోవచ్చు. బెల్లం అయితే మాత్రం స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత వేసుకోవాలి. Thank you.